Hi friends, మరికొన్ని రోజుల్లో IPL 2024 సీజన్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో team India star batter Delhi Capitals captain Rishabh Pant సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చింది నేషనల్ క్రికెట్ అకాడమీ. కారు ప్రమాదం నుంచి పూర్తిగా కోలుకున్నాడు team India star cricketer. Wicket keeper Rishabh Pant IPL 2024 season కోసం ప్రాక్టీస్ సైతం మొదలుపెట్టాడు. భారీ షాట్లతో ప్రాక్టీస్లో విరుచుకుపడిన వీడియో సైతం వైరల్గా మారిన విషయం మనకు తెలిసిందే. దీంతో పంత్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. రీ ఎంట్రీకి అంతా సిద్ధంగా ఉన్న సమయంలో నేషనల్ క్రికెట్ అకాడమీ కీలక అప్డేట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. rishabh పంత్ కారు ప్రమాదం నుంచి పూర్తిగా కోలుకున్నాడు. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న IPL కోసం కఠోరంగా శ్రమిస్తున్నాడు. ప్రస్తుతం గత కొన్ని రోజులుగా ఢిల్లీ క్యాపిటల్స్ ప్రాక్టీస్ క్యాంప్లో చెమటోడుస్తున్నాడు. భారీ షాట్లతో విరుచుకుపడుతున్నాడు. అయితే పంత్ వికెట్ కీపింగ్ చేస్తాడా చెయ్యడా అన్న విషయంపై మాత్రం ఇప్పటికీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు ఢిల్లీ క్యాపిటల్స్. ఈ నేపథ్యంలో ఓ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. అదేంటంటే National Cricket Academy Rishabh Pant fitness పై ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వకపోవడంతో ఢిల్లీ క్యాపిటల్స్ అతడి పేరును టీంలో చేర్చలేదు. అయితే పంత్ మాత్రం తన ప్రాక్టీస్ను కొనసాగిస్తూనే ఉన్నాడు. ఈ క్రమంలోనే NCA నుంచి కీలక అప్డేట్ వచ్చినట్లు తెలుస్తుంది. rishabh పంత్కు నేషనల్ క్రికెట్ అకాడమీ నుంచి క్లియరెన్స్ వచ్చినట్లు సమాచారం. అతడు పూర్తిగా ఫిట్నెస్ సాధించాడని అకాడమీ సర్టిఫికేట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. NCA NOC ఇవ్వడంతో పంత్ IPL ఆడేందుకు లైన్ క్లియర్ అవుతుంది. ఈ న్యూస్ ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్యాన్స్కు సంతోషాన్ని ఇస్తుంది. ఇదిలా ఉండగా పంత్ వికెట్ కీపర్గా అందుబాటులో ఉండడని, కేవలం కెప్టెన్ బ్యాటర్గానే సేవలు అందిస్తాడని పలు నివేదికలు చెబుతున్నాయి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.